మిత్రులారా, cpm రాష్ట్ర కార్యదర్శి వి.శ్రీనివాసరావు గారు ఈరోజు రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి వివిధ సమస్యల మీద మైనంపాడు గ్రామాన్ని సందర్శించడం జరిగింది. అలాగే రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యల మీద శ్రీనివాసరావు గారు మాట్లాడుతారు.
నమస్కారం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ప్రజా సమస్యలను గాలికి వదిలేసి యోగాంధ్ర మీద పడిపోయారు. కలెక్టర్లు మొదలుకొని ఎస్పీలు మొదలుకొని ఎంఆర్ఓలు, గ్రామస్థాయి విఆర్ఓల వరకు మొత్తం అందరిని లిస్టులు రాయటం, వాళ్ళందరికీ సర్టిఫికేట్లు ఇచ్చే పని, విశాఖపట్నం తరలించే పని, ఒక నెల రోజుల పాటు ఇదే సర్వస్వంలాగా యోగాంధ్ర అంటూ దాని మీదకి మళ్ళిస్తున్నారు. మోడీని ప్రసన్నం చేసుకోవటానికి, మోడీ మెప్పు పొందటానికే ఈ కార్యక్రమం చేస్తున్నారు తప్ప నిజంగా ప్రజల ఆరోగ్యం, ప్రజల యొక్క వాళ్ళ శారీరక మానసిక దృఢత్వాన్ని పెంచడం కోసం యోగా అనేది అయితే దానికి ఇది పరిష్కారం కాదు. ఎందుకంటే నేను ఈరోజు మైనంపాడు వెళ్ళాను. మైనంపాడులో పొద్దున్నే 6:30, నేను 6:30 కల్లా వెళ్ళాను ఆ ఊరికి. నేను వెళ్ళేసరికి గ్రామస్తులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా ఉపాధి హామీ పనులకు వెళ్ళిపోయారు. 5 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళారు, ఎండలో పనిచేశారు. మళ్ళీ 10:30 తర్వాత 5 కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలి. అలాగే కొంతమంది 7 గంటల కల్లా బాక్సులు పెట్టుకొని ఒంగోలుకి ఈ బేల్దారు పనులకి, పెయింటర్ పనులకి, వీటికి కొంతమంది వచ్చేసారు. ఈ రకంగా తెల్లవారు లేస్తే పరుగుల మీద పరుగులు తీస్తూ ఎంతో కొంత ఆదాయం మిగిలితే ఆదాయాన్ని కూడగట్టుకొని కుటుంబాన్ని పోషించుకోవాలనేది దీనికోసం ఈరోజు తీవ్రమైనటువంటి ఆందోళన, ఉద్రిక్తతకి వీళ్ళు కారణమవుతున్నారు. నిజంగా ప్రజల ఆరోగ్యం, ప్రజల యొక్క శాంతి, వాళ్ళకు మంచి మనసు, ప్రశాంతమైన మనసు ఉండాలంటే ఈరోజు కనీస వేతనాలు అమలు జరిగితేనే అది సాధ్యం అవుతుంది. 50 లక్షల మంది షెడ్యూల్డ్ కార్మికులకి 13 సంవత్సరాలు అయింది, ఇంతవరకు కనీస వేతనాలు అమలు చేయటం లేదు. అప్డేట్ చేయాలి కనీసం తాజా పరిస్థితులు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా. మరి కార్మికులకు వేతనాలు పెంచకుండా వాళ్ళు అప్పులు పాలవుతుంటే వాళ్ళకి ఆరోగ్యాంధ్ర ఎక్కడి నుంచి వస్తుంది? వేతనాలు పెంచితే ఆరోగ్యవంతమైన తిండి తింటారు, ప్రశాంతమైన జీవితం గడుపుతారు, అప్పుడు వాళ్ళకి శారీరక మానసిక ఆరోగ్యం దృఢంగా ఉంటుంది. అందుకని యోగా ఉద్రిక్తతలు ఎందుకు వస్తున్నాయి? ఈరోజు ఈ జిల్లాలో పొగాకు రైతులు, నేను ఆ ఊళ్ళో చలపాలెం ఊళ్ళల్లో కూడా చూశాను, పొగాకు రైతులకి పొగాకు అమ్ముడు పోవటంలా, వర్జీనియా పొగాకు ఒక్కొక్క బ్యార్న్కి 7-8 లక్షలు పెట్టుబడులు పెట్టారు. ఈరోజు సగం మాడు అని చెప్పి తిరస్కరిస్తున్నారు, అసలు తీసుకురానివ్వట్లా. ఒక రైతు చెప్పాడు నాకు, 10 బేళ్లు తీసుకెళ్తే 8 బేళ్లు వెనక్కి పంపించేశారు. 10 బేళ్లు తీసుకెళ్తే 8 బేళ్లు వెనక్కి పంపించేశారు. రంగు ఉన్నటువంటి బేళ్లకి గత సంవత్సరం 3200 F3 F2 వీటికి వస్తే యావరేజ్న ఈ సంవత్సరం 2000 వస్తున్నది. అంటే ఒక్కొక్క క్వింటాల మీద 1000-1200 రూపాయలు క్వింటాల మీద తగ్గిపోతూ ఉంది. ఏ రకంగా వాళ్ళు ప్రశాంతంగా ఉండగలుగుతారు? రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వకుండా మానసిక ప్రశాంతత ఎలా వస్తుంది? అప్పుల పాలు అయిపోతూ ఉంటే కార్మికులు కనీస వేతనాలు ఇవ్వకుండా ఏ రకంగా ఉంటారు ప్రశాంతంగా? నిరుద్యోగులు ఉన్నారు. దళిత వాడల్లో కూడా, బీసీల కాలనీ, దళితుల కాలనీలో కూడా ఈరోజు గుంపులు గుంపులుగా ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్లు చేసిన వాళ్ళు. నేను ఇప్పుడు ఆ మైనంపాడులోనే ఒక మాదిగపల్లిలో 5గురు బీటెక్లు చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక్కళ్ళకి ఉద్యోగాలు లేవు, ఒక్కళ్ళకి లేవు ఉద్యోగాలు. ఊరు మొత్తం మీద దాదాపు 100 మంది చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి 4-5 తప్ప ఉద్యోగాలు లేవు. మరి మానసిక ప్రశాంతత ఎక్కడి నుంచి వస్తుంది? ఉద్యోగాలు లేకుండా వాళ్ళ తల్లిదండ్రుల మీద ఆధారపడి, లేకపోతే రోజు పని ఏ రోజు పని ఆ రోజు కూలి పనులు చేసుకుంటే ఆటో వేసుకునేవాళ్ళు, పెయింట్ పనికి పోయేవాళ్ళు, ఉపాధి పనికి పోయేవాళ్ళు, ఈ రకంగా చేస్తుంటే వాళ్ళకి ఏ రకంగా జీవితం మీద భద్రత ఎలా కలుగుతుంది? ఈ అభద్రత భావన అప్పుల పాలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇంతకుముందు రైతుల ఆత్మహత్యలు చూసాం, ఇప్పుడు నిరుద్యోగుల ఆత్మహత్యలు, విద్యార్థుల ఆత్మహత్యలు, ఈ రకమైనటువంటి మొత్తం ఉద్రిక్తతకి, మానసిక పరమైనటువంటి మనోవేదనకి ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వ విధానాలు, తప్పుడు విధానాలు. ఈ ప్రభుత్వ తప్పుడు విధానాలని సరిదిద్దకుండా యోగాంధ్ర పేరుతోటి ఒక నెల రోజులు యోగా చేసేస్తే అందరికీ శారీరక మానసిక దృఢత్వం వస్తుందని చెప్పడం అనేది మొత్తం అసలు సమస్యలను పక్కదారి పట్టించేది, వాస్తవాల నుంచి దృష్టి మళ్లించేది తప్ప ఇంకోటి కాదు. అందుకని విశాఖలో మోడీ మెప్పు పొందటం కోసంగా పెద్ద గ్యాదరింగ్ చేసి అందరి చేత యోగా చేయించామని ఊళ్ళో చెబుతున్నారు. మొన్న గుంటూరు జిల్లాకు వెళ్తే పేర్లు రాసేసుకుని సర్టిఫికేట్లు వచ్చినట్టే, యోగా చేసినట్టే సర్టిఫికేట్లు. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి, రాని వాళ్ళు లెక్క చూపెట్టాలి కదా. ఇన్ని లక్షల మందికి మేము కలిసామని లెక్క చూపెట్టాలి, చేసేస్తున్నారు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు పాపం. కానీ ఈ రకమైన డూప్ కార్యక్రమాలతోటి సమస్యలు పరిష్కారం కావు. అందువల్ల మీరు ప్రజల సమస్యలు పరిష్కరిస్తే, వాళ్ళ ఆదాయాలు పెరిగితే మానసిక శారీరక ఉద్రిక్తతలు లేకుండా బాగా ఆరోగ్యవంతం ఉంటారు, దృఢంగా ఉంటారు. మంచి జాతి, తెలుగు జాతి అనేటువంటిది గర్వంగా ప్రపంచంలో తలెత్తుకునే విధంగా ఉంటుంది. లేకపోతే నీరసాంధ్ర అయిపోద్ది, ఆరోగ్యాలు బాగాలేక నీరసాంధ్ర అవుద్ది. ఒక రోజు 2 రోజులు యోగాతోటే ఇవన్నీ సమస్యలు. ఎవరనంటే యోగా ఏ పనిలాగా శ్రామికులకే యోగా కాదు కావాల్సింది, కనీస వేతనాలు, కనీస ఆదాయం, గిట్టుబాటు ధరలు, ఇది శ్రామికులకు కావాల్సింది. శ్రమ చేయని వాళ్ళకి యోగా అవసరమైతే చేసుకుంటారు, ఎవరింట్లో వాళ్ళు చేసుకోగలుగుతారు. దానికి ఇంత పెద్ద ప్రచారం, ఆర్భాటం, హంగు అవసరం లే. యోగాకు మేము వ్యతిరేకం కాదు, వ్యక్తిగత విషయం, ఎవరి పాటికి వాళ్ళు చేసుకుంటారు. కావాలంటే మీరు ఊరూరా వ్యాయామశాలలో పెట్టండి, యోగా కేంద్రాలు పెట్టండి, టీచర్లు పెట్టండి, ఎవరు కావాలంటే వాళ్ళు పోయి నేర్చుకుంటారు. కొంతమందికి ఉద్యోగాలను వస్తాయి ఆ పేరుతోటి. అంత కాకుండా ఇటువంటి ఆర్భాట కార్యక్రమాల వల్ల ఒరిగేదేం మాత్రం లేదు. ఇది మొదటి విషయం. రెండోది, ఈ జిల్లాలో ఇప్పుడు ఇందాక నేను చెప్పాను పొగాకు. నేను ఇక్కడ మన త్రోవగుంట చూశాను, నిన్న పొదిలి కేంద్రంలో చూశాను. ఈ పొగాకులో ఈ సంవత్సరం తీవ్రమైన సంక్షోభం. బర్లీ పొగాకైనా ఇప్పుడు కేంద్రాలు పెట్టారు, కొనుగోలు కేంద్రాలని నిన్న మొన్న ప్రారంభమైనాయి. ఏ మేరకు కొంటారో చూడాలి. యావరేజ్ రేటు బాగా పడిపోయింది, అసలు కొనుగోలు లేవు. గత సంవత్సరం పర్వాలేదు లాభాలు వచ్చుకున్నాయి అన్నది ఈ సంవత్సరం మొత్తాన్ని వెనక్కి లాగేసుకుంటున్నారు. ఐటీసీ కంపెనీ కావచ్చు, జీపీఐ కావచ్చు, వీళ్ళు నిరుడిచ్చినటువంటి లాభాలను ఈ సంవత్సరం లాగేసుకుంటున్నారు వెనక్కి. అంతే జోదం. ఒక సంవత్సరం లాభాలు ఇచ్చి 3 ఏళ్ళు వెనక్కి లాగేసుకుంటుంటారు. ఇది ఐటీసీ మొదటి నుంచి ఆడుతున్న గేమ్. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుంది?
మేము P4 పెట్టాము. ఈ P4 ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ, ప్రపంచంలోనే వింతైనటువంటి ప్రక్రియ అని చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఆయనే గొప్పగా చెప్పేసుకుంటున్నారు. 10% కార్పొరేట్లు 20% మంది పేదల్ని ఆదుకుంటారు, వీళ్ళందరూ ఉద్ధరించబడతారని. నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, పేదలను ఉద్ధరించే అంత ఒక విశాలమైన మనసు, ఒక దయాగుణం కార్పొరేట్ కంపెనీల్లో ఉంటే వాళ్ళు పొగాకు రైతుల దగ్గర నుంచి కొనేదానికి ఒక 1000 రూపాయలు క్వింటాలకు అదనంగా పెంచి ఎందుకు కొనటం లేదు? నిరుడు ఇచ్చిన రేటు తర్వాత సంగతి, కనీసం 20, 32 వచ్చింది నిరుడు, ఈ సంవత్సరం కనీసం 28 అన్నా రావాలి కదా. మాడు ఎందుకు కొనటం లేదు? ఎందుకు కొనిపించలేకపోతుంది ప్రభుత్వం? మీకు కార్పొరేట్లు మీ మాట వింటారా, కార్పొరేట్ల మాట మీరు వింటారా? ఈరోజు చూస్తుంటే కార్పొరేట్ల మాటని ప్రభుత్వం జవదాటగలిగిన స్థితి లేదు. వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి బతుకుతుంది. వాళ్ళని బతిలాడుకుని మామూలు బర్లీ పొగా కొనాలంటే ఎన్ని మీటింగులు, అచ్చెన్నాయుడు లేకపోతే అక్కడ ఉండే పుల్లారావు వీళ్ళందరూ ఎన్ని మీటింగులు, మీటింగుల మీద మీటింగులు, నిర్ణయాల మీద నిర్ణయాలు, చివరి ప్రభుత్వం వచ్చి కొంటుంది. ఈ పని మొదట చేస్తుంటే ఇంత సంక్షోభం వచ్చి ఉండేది కదా, ఇంత తీవ్రమైన మానసిక వేదన ఉండేది కాదు కదా రైతులకి. ఇప్పుడైనా ఎంత కొనుగోలు చేస్తారేంటి చూడాలి. అదే ఆలస్యంగా కాదు, కంపెనీల మీద దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఈరోజు రైతులను ఉద్ధరిస్తూ ఉంటే సాధ్యం కాదు. రెండవది, కంపెనీలు అంత దయాగుణం ఉన్నాయంటే వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి వాళ్ళ ఫ్యాక్టరీలో, వాళ్ళ ప్రాజెక్టులో పనిచేసే వాళ్ళకి వేతనాలు ఇవ్వమనండి, ఒక 1000 రూపాయలు పెంచమనండి వేతనం. పేదలను ఉద్ధరించినంత గొప్ప ఇది జరుగుతుంది. అక్కడేమో నిలువు దోపిడీ చేసి ఇక్కడికి వచ్చి పైసలు చేతులు వేసి నేను భిక్షం వేస్తాను పేదలకి అని చెప్పి ప్రభుత్వం దాన్నే ఘనంగా చెప్పుకోవటం అంటే సిగ్గుచేటైన విషయం ఇది. ఇప్పుడు ఉదాహరణకి ఉగాది రోజు మొదటి రోజు మేఘా కంపెనీ చేత ఒక 4 కుటుంబాలకి దత్తత, బంగారు కుటుంబాలు, వీళ్ళేమో మార్గదర్శులు, వాళ్ళు బంగారు కుటుంబాలు. మరి బంగారం వాల్యూ పెరిగిపోయింది, ఇప్పుడు రోల్డ్ గోల్డే కనపడేది ఆడ, అసలు బంగారం లేదు. ఈ బంగారు కుటుంబాల్లో బంగారం లేదు. ఆ 4 కుటుంబాలకి ఏదో మేము ఉద్ధరిస్తామని చెబుతున్నారు. ఇదే మేఘా కంపెనీ పోలవరం ప్రాజెక్టును కడుతున్నది. ఈ పోలవరం ప్రాజెక్టులో కార్మికులకు ఎంత వేతనాలు ఇస్తున్నారు? ఇవే కార్పొరేట్ కంపెనీలు పెద్ద పెద్ద బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, రోడ్లు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అక్కడ పనిచేసే కార్మికులకు ఎంత ఇస్తున్నారు? వాళ్ళ కనీసం ఉండటానికి, నివాసం ఉండటానికి కూడా ఇళ్ళు లేవు వాళ్ళకి. వాళ్ళ కాళ్ళకి నేను ఈరోజు వెళ్ళాను, ఉపాధి కార్మికులు చెట్లలో పుట్టల్లో మళ్ళల్లో నడిచిపోతున్నారు ఆ చెరువులో. వాళ్ళ స్లిప్పర్స్ 100 రూపాయలు చేసే హవాయి చెప్పులు వేసుకున్నారు. 180 మంది. నేను అడిగాను మహిళలు, ఏంటమ్మా హవాయి చెప్పులు వేసుకున్నారు, గుడ్డలు చుట్టున్నారు, కామెంటే బొబ్బలు ఎక్కుతున్నాయి బాబు అని అంటున్నారు. ముళ్ళు గుచ్చుకుంటే తీసేసుకున్నాం, కూర్చొని ముళ్ళు తీసేసుకున్న తర్వాత పనిలో దిగుతున్నాం అని వాళ్ళు చెప్పింది. ఒక చెప్పుల జత ఒక 300-400 పెట్టి ముళ్ళు గుచ్చుకోకుండా ఉండే కొంచెం గట్టి ప్లాస్టిక్, ఈ రబ్బర్ కన్నా కొంచెం గట్టి ప్లాస్టిక్ కొనుక్కోగలిగిన శక్తి కూడా లేకపోతే ఈ కార్పొరేట్ కంపెనీలు వచ్చి అలాంటి వాళ్ళని ఉద్ధరిస్తున్నాయి. వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళకి ఇవ్వమనండి కనీస వేతనాలు. అందుకని P4 పేరు చెప్పి జనాన్ని మోసం చేయటం తప్ప ఈ ఐటీసీ లాంటి కంపెనీల ముక్కు పిండి రైతులకి పొగాకు గిట్టుబాటు ధర ఇప్పించగలిగే శక్తి వాళ్ళకు ఉంటే అప్పుడు కార్పొరేట్లు వాళ్ళ చేతుల్లో ఉన్నారు, వీళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు అనుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నడపటలా ప్రభుత్వాన్ని, కార్పొరేట్ కంపెనీలు నడుపుతున్నాయి. అందువల్ల రైతులు దివాళా తీస్తున్నారు, అందువల్ల వ్యవసాయ కూలీలు దరిద్రానికి గురవుతున్నారు. అందువల్ల కార్మికులు వీధుల్లో పడుతున్నారు. అందువల్లనే యువత యువకులకు ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో అల్లాడుతున్నారు. అప్పులు పాలే జనం అప్పులు పాలవుతున్నారు. ఇప్పుడు మనం చూస్తే పేపర్లో, మీడియాలో ప్రభుత్వాల అప్పుల గురించి మాట్లాడతారు. జగన్ ఉన్నప్పుడు ఎంత అప్పు అయింది, చంద్రబాబు ఎంత అప్పు, నువ్వు అప్పు చేసావు అంటే నువ్వు అప్పు చేసావు. ప్రభుత్వాలు అప్పు చేసి ఏం చేస్తున్నారు? కాంట్రాక్టర్లు కట్టబెడుతున్నారు. ఆ భారం అంతా జనం మీద వేస్తున్నారు. తెచ్చిన అప్పు ఏమో కాంట్రాక్టర్లకి, తీర్చే బాధ్యత ఏమో ప్రజలది. ఈరోజు ఒక్కొక్క కుటుంబం సగటున మన రాష్ట్రంలో 1,20,000 రూపాయలు అప్పు ఉంది. నేను నిన్న ఈరోజు మైనంపాడులోనో పల్లెలో అడిగాను, 320 కుటుంబాలు ఉన్నాయి అక్కడ. అప్పు లేని కుటుంబాలు ఎన్ని ఉన్నాయంటే వాళ్ళు లెక్కలే చెబుతున్నారు 5-6. దళితులు మాదేపల్లె 320 కుటుంబాలు ఉంటే అప్పు లేని కుటుంబాలు 5-6 ఉన్నాయని చెబుతున్నారు. ఇదే అప్పుల ఆంధ్ర, రుణాంధ్ర, ఇది అసలైనటువంటి రూపం. జనాన్ని అప్పులు పాలు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం ఏంటి, సూపర్ పవర్ అవటం ఏంటి? అందుకని జనం అప్పులు లేకుండా వాళ్ళకి ఆదాయాలు పెంచండి, అది అసలైన అభివృద్ధి, అసలైన స్వర్ణాంధ్ర అంటే. అందుకని ఈరోజు ఈ జిల్లాలో పొగాకు రైతులకు వెంటనే ఎప్పటికైనా సరే ప్రభుత్వం ఐటీసీ ముక్కుపిండి గిట్టుబాటు ధర ఇప్పిస్తారా, లేకపోతే మీరే మార్కెట్ ద్వారానో లేకపోతే ఎస్టీసీ ద్వారానో కొనుగోలు చేసి మార్కెట్ని స్టెబిలైజ్ చేస్తారా? ఇప్పుడు 550 కోట్లు కేటాయించారు. ఏ మూలకు వస్తాయి ఈ పంటలన్నిటి కలిపితే? ఒక వర్జీనియా పొగాకే 350 కోట్లు అవసరం. మరి ఇది వీళ్ళు కొనేది ఎప్పుడు, వీళ్ళు రైతులు గిట్టుబాటు ధర వచ్చేది ఎప్పుడు? ఇప్పుడు కూడా 60% రైతుల దగ్గర ఉంది, ఇళ్ల దగ్గర పొగాకు అమ్ముడు పోవటం లేదు, కొంటలో రిజెక్ట్ చేస్తున్నారు. మరి ఏం చేయాలి? బేళ్ళు ఇళ్లలో పెట్టుకొని రైతులు ఈ సమస్య మీద తక్షణం రైతులు ఆగ్రహించి రోడ్డు ఎక్కక ముందే ప్రభుత్వం ఇప్పటికైనా ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. చివరగా విశాఖపట్నంలో గత 4 సంవత్సరాలుగా ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆందోళన సాగుతున్నది. తెలుగుదేశం దానికి మద్దతు ఇచ్చింది, జనసేన మద్దతు ఇచ్చింది, వైఎస్ఆర్ మద్దతు ఇచ్చింది. సరే వామపక్షాలు సరే ఆ ఉద్యమాన్ని గట్టిగా అండగా ఉండి వాళ్ళకి సహకరిస్తున్నాం. కానీ నిన్న ఉన్నట్టుండి పోలీసులు వచ్చి శిబిరంలో జొరబడిపోయి వాళ్ళు ఆ కుర్చీలన్నీ కార్మికులు దీక్ష కూర్చుని ఆక్రమించేస్తే కార్మిక నాయకులు నిరసనగా పోయి రోడ్డు మీద కూర్చున్నారు కింద. ఏమిటి అన్యాయం? ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన అంటే? చట్టాలు వర్తించవా పోలీసులకి? లేకపోతే ఆందోళన చేయకూడదా? ఒకవైపు వీళ్ళు ఇప్పుడు నిన్న జరిగిన ఈ సాక్షిలో వీటిల్లో జరిగినటువంటి ఘటనల్లో తెలుగుదేశం వాళ్ళే మహిళలు అందరూ చాలా చోట్ల ఆందోళన చేస్తున్నారు. మహిళలను అవమానపరిచారు చాలా దారుణంగా, దానికి నిరసన తెలియజేస్తున్నారు, వాళ్ళ హక్కు. మరి అదే హక్కు కార్మికులకు రైతులకు లేదా? మరి కార్మికులు అదే హక్కు వినియోగించుకుంటే వాళ్ళ మీద ఎందుకు మీరు నిర్బంధం ప్రయోగిస్తారు? వాళ్ళ మీద ఎందుకు పోలీసులు ఉసుగొలుపుతారు? అందుకని ప్రజల యొక్క ప్రజాస్వామ్య హక్కును గౌరవించండి. ఆందోళన చేసే రైతులు కార్మికులు పిలిచి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. కానీ వాళ్ళని దౌర్జన్యంగా శిబిరాన్ని ఖాళీ చేయించి పోలీసులు వచ్చి ఆక్రమించుకుంటే ప్రభుత్వమే సిగ్గుపడాల్సినటువంటి విషయం ఇది. మీరు అలా ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ జరగటం లేదు అని మోడీ చేత ఒక ప్రకటన చేయించండి, అయిపోద్ది మొత్తం. శిబిరమే అవసరం లేదు అక్కడ. కార్మికులు పోయి చక్కగా శిబిరం ఎత్తేసుకొని పని చేసుకుంటారు? కష్టపడి వాళ్ళు పనిచేసి లాభాల్లోకి నెడుతుంటే ప్రైవేటీకరణ చేస్తామంటే ఎలా సాధ్యం? కానీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ జరగట్లేదు అనే మాటని ప్రధానమంత్రి చేత, రేపు విశాఖపట్నం వస్తున్నాడు 21వ తేదీ ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో లాబీ చేసి ఇక్కడ ప్రైవేటీకరణ జరగదు అనే మాట చెప్పించండి, మన రాష్ట్రం అంతా సంతోషిస్తుంది. గత 3 నెలల ఫస్ట్ క్వార్టర్ 2025 ఫస్ట్ క్వార్టర్లో ఐటీసీ కంపెనీ షేర్ వాల్యూ 4% పెరిగింది, 4.15% షేర్ వాల్యూ పెరిగింది. ఇదే కాలంలో పొగాకు రైతుల యొక్క ఆదాయాలు 40% పడిపోయినాయి. అంటే రైతుల ఆదాయాలు పడిపోతేనే ఐటీసీ లాభాలు పెరుగుతాయి, ఐటీసీ లాభాలు పెరిగితేనే వాళ్ళ షేర్ వాల్యూ పెరుగుతుంది. గవర్నమెంట్లు ఎంతసేపటికి ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి అంతా కూడా షేర్ వాల్యూని బట్టి చెబుతున్నారు, రైతుల ఆదాయాన్ని బట్టి చెప్పటంలా. రైతుల ఆదాయాలు పెంచి మీరు షేర్ చెప్పండి అభివృద్ధి జరిగిందని స్పష్టంగా గ్రాఫ్లో కనిపిస్తున్నది. రైతుల ఆదాయాలు పడిపోతున్నాయి, కంపెనీల షేర్ వాల్యూ పెరుగుతున్నది. అంటే ఎవరి కష్టార్జితాన్ని ఎవరు దోచుకుంటున్నారు స్పష్టంగా కనిపిస్తుంది. రైతులు కూలీల యొక్క కష్టార్జితాన్ని దోచుకొని ఐటీసీ కంపెనీ బలపడుతుంటే ఐటీసీ కంపెనీని ముక్కుపెట్టి పిండి వాళ్ళ చేత గిట్టుబాటు ధర ఇప్పించే శక్తి కూడా ప్రభుత్వానికి లేదంటే మాది గొప్ప పరిపాలన, మాది చాలా గొప్ప గవర్నెన్స్, లేకపోతే ఇంకా ఏదో పరిపాలనా దక్షత అని చెప్పుకుంటే ఉపయోగం ఉంది. నిజంగా ఈ ప్రభుత్వం పరిపాలనా దక్షత కలిగినటువంటి అత్యంత బలమైన ప్రభుత్వం అని చెప్పుకునే పని అయితే ఈ ఐటీసీ లాంటి కార్పొరేట్ కంపెనీలు ముక్కు పిండి రైతులు గిట్టుబాటు ధర ఇప్పిస్తేనే ఇది బలమైన దృఢమైన ప్రభుత్వం అవుతుంది. లేకపోతే అత్యంత బలహీనమైన ప్రభుత్వం, ఇది అసమర్థమైన ప్రభుత్వం అని చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది.
14 మంది 3 నెలల పాటు బాలిక మీద అత్యాచారం, దాని మీద ఇంతవరకు ఎవరు స్పందించారు?
అమ్మాయి గర్భిణిగా అవును, అమ్మాయినేమో అత్యాచారం చేసి అమ్మాయి గర్భం దాల్చి ఇప్పుడు చాలా విచారకరమైన పరిస్థితిలో ఉంది. హిందూపూర్ సత్యసాయి జిల్లాలో ఇంకో అమ్మాయిని చంపేశారు, రేపు చేసి చంపేశారు. ప్రతి వారానికి ఒక ఘటన మన రాష్ట్రంలో రేపు చేయటం, చంపేయటం, అందులో చిన్నపిల్లల్ని కూడా వదిలిపెట్టకుండా వెంటాడటం, వేటాడటం అనేది ఈ రకమైన సంస్కృతి పెరిగింది. దీనికి ఇప్పుడు డ్రగ్స్ కారణం, సంఘ వ్యతిరేకతలు పెరగటం, మద్యపానం. ఇప్పుడు మద్యం అంతకుముందు ఊళ్ళో 2 బెల్ట్ షాపులు ఉంటే ఇప్పుడు 6 బెల్ట్ షాపులు అవుతున్నాయి. బెల్ట్ షాపులు కూడా వేలం వేసి వాటాలు పంచుకుంటున్నారు, షేర్లు వెళ్ళిపోతా ఉన్నాయి. అందుకని మద్యపానం విపరీతంగా పెరిగింది. ఇప్పుడు దీన్ని అరికట్టకపోతే మహిళలు మరలా సారా నిషేధం కోసం గతంలో జరిగిన లాంటి ఉద్యమాన్ని మరలా తిరిగి ప్రభుత్వం చవి చూడాల్సిన పరిస్థితి వస్తుంది. దళితుల మీద, మహిళల మీద ఈరోజు దుర్మార్గమైన దాడులు. నిన్న తెనాలిలో ముగ్గురు యువకుల్ని, వాళ్ళు రౌడీలు, షేర్ ఏమి రౌడీలు అంటే కరుడు కట్టిన రౌడీలు అంట. వాళ్ళ మీద ఏమైనా రేపు కేసు ఉందా? రేపు చేశారని ప్రచారం చేస్తున్నారు. రేపు కేసు ఉందా? మర్డర్ కేసు ఉందా? అటెంప్ట్ మర్డర్ ఉందా? ఆ పోలీసు అసలు ఆ స్టేషన్ అతను కాదు, కానిస్టేబుల్. అతను ఇంతవరకు బయట పెట్టలా, అతని చేత మాట్లాడించాల. అతను ఆ స్టేషన్ వాడు కాదు, ఆ పరిధిలోకి రాడు, మామూలు అడగటానికి పోయాడని చెప్పి వాళ్ళు ఇప్పుడు చెబుతున్నారు. మామూలు వాళ్ళు ఏమన్నారు, ఘర్షణ పడ్డారు, చొక్కా పట్టుకున్నారు, ఏదో జరిగింది. పోలీస్ ప్రిస్టేజ్కి పోయి వాళ్ళని కేసు పెట్టి చేసి వాళ్ళని అరికాళ్ళు పెట్టి బహిరంగ పెట్టి ట్రీట్మెంట్ ఇవ్వటం ఏమిటిది? అందులో అతనికి ఒక అతను ముస్లిం కలీముల్లా అని అతని మీద ఏ కేసులు లేవు. ఇప్పుడు వీళ్ళు రౌడీ షీటర్లు అంటున్న ముగ్గురులో ఒకరి మీద అసలు ఏ కేసులు లేవు, వాళ్ళని అతను ఎందుకు కొట్టారు? కానీ కేవలం సమర్థించుకోవటానికి పోలీసులు చేసిన ఈ తప్పుడు దీన్ని చర్యను సమర్థించుకోవటానికి వాళ్ళ మీద అపవాదేస్తున్నారు. అంతకన్నా కరుడుగట్టిన నేరస్తులు ఇప్పుడు మీరు చెప్పారు, వాళ్ళు రేప్ చేసిన వాళ్ళ మీద అనంతపురంలో వాళ్ళ మీద ఏ చర్య లేదు. అందుకే పలుకుబడి కలిగిన వాళ్ళు అధికార పార్టీ దగ్గరగా ఉంటేనేమో వాళ్ళని లిబరల్గా వదిలేసి ఏ అండా లేనటువంటి అమాయకులు మాత్రం మేము అరికాళ్ళు పగలగొట్టి నడివీధుల్లో ఊరేగిస్తామనంటే మాత్రం అది ప్రజాస్వామ్యం అనిపించదు. వాళ్ళు తప్పు చేస్తే మీరు కేసు పెట్టండి, జైలుకు పోయారు, వాళ్ళు ఆల్రెడీ బెయిల్ తీసుకొని వచ్చారు. ఇప్పుడు మన విజయమాల్య అంటున్నాడు, నేను దొంగను కాదు కానీ ఎగ్గొట్టిపోయాను అన్నాడు. ఆ విజయమాల్యను తీసుకొచ్చి అటు శిక్షించి అరికాళ్ళు పగలగొట్టమని చూద్దాం. విజయమాల్య కాదు, మన రాష్ట్రంలో ఎంతమంది బ్యాంకులు ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారు, ఎంతమంది మీద ఎన్ని తప్పుడు కేసులు లేవు. కాకపోతే వీళ్ళందరినీ అసలు వాళ్ళని వదిలేసి, నేరస్తులను వదిలేసి చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని కరుడు కట్టిన నేరస్తులని ఈ రకమైన
మన రాష్ట్రంలో ఎంపీ లేరా సార్? ఎగ్గొట్టిన బ్యాంకుకి ఎగ్గొట్టిన వాళ్ళు రాజ్యసభ సభ్యులు ఎంపీలు లేరా?
ఎంపీలు మంత్రులు ఉన్నారు, ఈ ఎంపీలు మంత్రులు ఉన్నారు, వందల కోట్ల రూపాయలు ఎగ్గొట్టారు, వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టారు, పెద్ద మనుషులాగా చలామణి అవుతున్నారు. ఎవరి మీద చర్యలు ఉండవు, ఎవరిని పోలీసులు అదుపు చేయలేరు, కొట్టరు, అమాయకులు మాత్రం చేస్తుంటారు. అందుకని దళితుల మీద, మహిళల మీద జరిగే అత్యాచారాలు ఇప్పుడు రక్ష అని తెచ్చాము అని అంటున్నారు. రక్ష ఇంతకుముందు దిశ అని పెట్టింది పాత ప్రభుత్వం, పేరు మార్చారు, దిశ పోయింది, రక్ష అయినా దీక్ష అయినా చేయలేదు. ఇప్పుడు ఆ అనంతపురం జిల్లాలో ఇంతవరకు వాళ్ళ మీద చర్య తీసుకోలేని ఇన్ని రోజుల పాటు ఏమనాలి? ఇప్పుడు ఆ హిందూపూరు మన సత్యసాయి జిల్లాలో 15 రోజుల నుంచి పట్టుకోలేకపోతున్నారు వాళ్ళని, రేపు చేసినటువంటి వాళ్ళని, చంపేసినటువంటి వాళ్ళని. ఎందుకని నేరస్తుల్ని పట్టుకొని శిక్షిస్తామని మాటలు కాదు, ఆచరణలో చూపెట్టాలి. దళితులకి మహిళలకి ఈరోజు అత్యాచారాలు గత ప్రభుత్వంలో ఉన్నాయి, ఈ ప్రభుత్వం వచ్చినా ఇంకా పెరుగుతున్నాయి. వీటిని అరికట్టడానికి ఒక రాజకీయ చిత్తశుద్ధి అవసరం. ఎవరినే మాటలు లేదా చట్టాలతో అయ్యే పని కాదు. పొలిటికల్ will power ప్రభుత్వం చూపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అమరావతి సాక్షి దాంతో జరిగిన ఇదే కదా, మేము ఆ రోజు తీవ్రంగా దాన్ని ఖండించాము. ఏ ఛానల్ అయినా కావచ్చు, మహిళల్ని కించపరిచే విధంగా చేయటం అనేది చాలా దుర్మార్గం. అమరావతి మీద మీకు భిన్న అభిప్రాయం ఉంటే అమరావతి పనికిరాదు రాజధాని అని చెప్పండి, లేదా వాళ్ళ అభిప్రాయం 3 రాజధానులు అనుకుంటే 3 రాజధానులు చెప్పుకోమనండి, అది వేరు, అభిప్రాయాలు చెప్పడం వేరు. కానీ అమరావతిలో ఉండే ప్రజల్ని ఎలా మీరు అపహాస్యం పాలు చేస్తారు? అందులో మహిళల్ని అసలు వేసే అనే పదం వాడటమే చాలా దుర్మార్గం, చట్టవిరుద్ధం. ఆ పదమే చట్టవిరుద్ధం. అది సుప్రీంకోర్టు చెప్పింది, ఆ పదం వాడకూడదు, అంటే మహిళలను కించపరిచే పదం అది. అందుకని అప్పటి నుంచి చట్టాలు కానీ కోర్టులు కానీ సెక్స్ వర్కర్స్ అంటున్నారు. ఇది మహిళల మీద వాళ్ళని నిందించడం అనేది తప్పు. ఇది వ్యవస్థ సృష్టిస్తుంది, రాష్ట్రం అంత ఉంది, దేశం అంత ఉంది, అన్ని చోట్ల ఉంది. పేదరికం పెరిగి అప్పులు పాలవుతున్న వాళ్ళు బతుకు లేక, పాత రోజుల్లో అయితే అది వృత్తి, కానీ ఈ రోజుల్లో అది కాదు. కేవలం ఆదాయం కోసం, బతుకు తెరువు కోసం కొంతమంది ఆ వృత్తిని అనుసరిస్తున్నారు. అమరావతిలో రాజధాని ఉండాలా వద్దా అనే దానికిను ఇది ఈ వేశ్య వృత్తికి అసలు సంబంధం ఏమైనా ఉందా? ఎయిడ్స్కి దానికి ఏమైనా సంబంధం ఉందా? మీరు కావాలంటే ఎయిడ్స్ మీదనో సెక్స్ వర్కర్స్ మీదనో వేరే చర్చ పెట్టుకోండి, అప్పుడు ఎన్నైనా చెప్పుకోవచ్చు. అమరావతి రాజధాని గురించి సందర్భంలో ఎందుకు అసలు ఈ ప్రస్తావన? అందుకని ఆయన చాలా అపహాస్యంగా మాట్లాడాడు. ఆ మాట్లాడిన Krishnam raju అతను దానికి ఈ శ్రీనివాసరావు అతను కొమ్మినేని తాళం వేసినట్టుగా ఆయన మాట్లాడాడు. అందువల్ల ప్రజల్లో ఆగ్రహం సహజంగానే వస్తుంది. అయితే ఈరోజు రాజకీయాల్లో మహిళల్ని కించపరచడం అనేది గత 5-6 సంవత్సరాలు ఒక సంస్కృతిగా మారింది. ఎవరన్నా తగాదా పడిన ముందు ఆడవాళ్ళని లాగుతుంటారు, ఇళ్లలో ఆడవాళ్ళని, వాళ్ళ భార్యలను, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ కూతుళ్ళని వాళ్ళని లాగేస్తున్నారు. మహిళల్ని ఈ రకంగా రాజకీయ వాదాలకు గుంజి వాళ్ళని అవమానించి వాళ్ళని ఒక పావులుగా వాడుకోవటాన్ని ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదు. ముందు రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఈ ప్రవర్తన, సత్ప్రవర్తన మొదలు కావాలి. వాళ్ళు రిఫార్మ్ కావాలి, తమను తాము రిఫార్మ్ చేసుకోవాలి, తమను తాము కట్టడి చేసుకోవాలి. రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు ఎవరైనా మహిళలను కించపరుస్తూ అవమానిస్తూ మాట్లాడితే వాళ్ళని వెంటనే వాళ్ళ మీద చర్య తీసుకునే విధంగా చట్ట సవరణ చేయమని మేము కోరుతున్నాం. ముందు రాజకీయ నాయకులను కానీ అదుపు చేస్తే జర్నలిస్టులు అదుపు అవుతారు, రచయితలు అదుపు అవుతారు, సామాన్య ప్రజలు కూడా అదుపు అవుతారు. అందుకని ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మహిళలతోటి చెలగాటం ఆడతాం, అవమానిస్తామని అంటే మాత్రం సమాజం అంగీకరిస్తూ చాలా తీవ్రమైనటువంటిది. అందువల్ల దాన్ని మేము ఖండించాము. దాన్ని మేము ఖచ్చితంగా మహిళలకి మద్దతుగా నిలబడతాం.